హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL Properties and Constructions. ఈ వీడియోలో మీకు అతి తక్కువ కాస్ట్లో వచ్చే indipendent house అయితే ఒకటి సేల్కి తీసుకొచ్చానండి. సో మీకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్ వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇక్కడ మనకి తూర్పు, ఉత్తరం, ఈశాన్యం వైపు మనకి బోర్ ఇచ్చారండి. సో ఇది పూర్తిగా ఉత్తరం ఫేసింగ్ హౌస్ ఫేసింగ్. సో ఇదంతా కూడా మనకి మెయిన్ వాల్కి ఇదంతా కూడా టైల్స్ మొత్తం ప్రొవైడ్ చేస్తారండి. సో మొత్తం ఇది 65 స్క్వేర్ యార్డ్స్ అండి, 65 గజాలు. 65 గజాల్లో ఉన్న indipendent house అయితే మనకి సేల్కి అయితే ఉంది. సో మనకి మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. Vijayawada Singh Nagar pipe road దగ్గర నుంచి మనకి జస్ట్ ఒక 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో మనకి ఇక్కడ నుంచి మనకి ట్రావెల్స్ కానీ, ఆటోస్ కానీ, సర్వీస్ ఆటోస్ కానీ, బస్సులు కానీ, స్కూల్స్ కానీ, మాల్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ హాల్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ కబోర్డ్ ఇచ్చారు. సో మనకి కబోర్డ్స్ మొత్తం కూడా కంప్లీట్ చేసేస్తారండి. ఫ్లోరింగ్ అయితే మనకు మార్బుల్ అయితే డిజైన్ చేశారు. సో మనకి ఇది వచ్చేసి మొత్తం కూడా బెడ్రూమ్ కింద డిజైన్ చేశారండి. పైన జిప్సమ్ సీలింగ్ చూడొచ్చు. సో ఈ హౌస్ వచ్చేసి మనకి ఇంటి ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్ అండి. సో మనకి ఈ హౌస్ 65 స్క్వేర్ యార్డ్స్. సో మనకి పైన కూడా ప్లాన్ అప్రూవల్ ఉంటుందండి. సో మనకి పైన ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసుకుని ప్లాన్ అప్రూవల్ అయితే ఉంటుంది. మీదేం వాటికి ఛార్జెస్ ఏం చేయవసరం. సో మీకు విండోస్ అయితే చూడొచ్చు. విండోస్ అయితే గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో మనకి ఈ యూపీవీసీ స్లైడింగ్ విండోస్ వస్తాయి. సో మనకి ఉత్తరం వైపు కూడా ఒక గుమ్మం అయితే ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి బీరువా పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా కబోర్డ్స్ మొత్తం వస్తాయి. సో మనకి ఈ హౌస్ కాస్ట్ అయితే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు 43 ల్యాక్స్ చెప్పారండి. సో ఇప్పుడైతే తగ్గించిస్తున్నారు. సో తగ్గించి అయితే మాట్లాడుకోవచ్చు. ఎంతవరకు అనేది మీరు హౌస్ చూసి విజిట్ చేసిన తర్వాత మీకు ఆ ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో 43 ల్యాక్స్లో మనకి ఈ హౌస్ అయితే అంతకుముందు చెప్పారు. సో మనకి కొంచెం తగ్గించే అవకాశం అయితే ఉంది. సో 65 స్క్వేర్ యార్డ్స్ మనకి పోర్షన్ వైజ్గా వస్తుంది, 3 గదుల్లాగా. సో ఇదంతా కిచెన్ ఏరియా అండి. సో 100% వాస్తు ప్రకారం ఉంటుంది. సో ఇదంతా వాష్ ఏరియా. సో ఇదంతా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా టైల్స్ మొత్తం డిజైన్ చేస్తారు. సో మనకి ఫైనల్లో ఉందండి. సో పెయింటింగ్స్ అన్నీ వర్క్ జరుగుతుంది, కబోర్డ్స్ మాత్రమే ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి బాత్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో చూస్తున్నారు కదా, వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుందండి. మొత్తం కూడా టైల్స్ అయితే డిజైన్ చేస్తారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. పైపుల రోడ్డు, విజయవాడ సింగ్నగర్, మనకి బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ జస్ట్ ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ హౌస్ నుంచి. సో ఈ హౌస్ ఖచ్చితంగా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హౌస్ ఉన్న ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం కూడా చూసి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.